ఇది బాలనక్కత్త పండుగ. దాని నుంచి వచ్చిన జాగ్రత్త అంటే అప్పమాదం గురించిన బుద్ధుడి బోధనపై ఒక చిన్న విశ్లేషణ. సరే, ఒకసారి ఊహించుకోండి. ప్రాచీన భారతదేశంలో సావత్తి అనే నగరముందనుకోండి. అక్కడ 7 రోజుల పాటు ఒక విచిత్రమైన పండుగ జరుగుతోంది. ప్రజలంతా కొంచెం విచ్చలవిడిగా, అసభ్యంగా ప్రవర్తిస్తారు. ఇది చూసిన బుద్ధుడు తెలివిగలవారికి తెలివి తక్కువ వారికి మధ్య అసలు తేడా వాళ్ల ఆలోచనా విధానంలోనే ఉందని ధమ్మపదంలో చెప్పారు. ఇప్పుడు దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటో చూద్దాం. అమాదం అంటే అజాగ్రత్త. దీని అర్థమేంటంటే ఏమరుపాటుతో ఉండటం, ఇంద్రియ సుఖాల్లో మునిగిపోవటం, పెద్దగా ఆలోచన లేకుండా ప్రవర్తించటమనమాట. పండుగలో పాల్గొన్న వాళ్లలాగే. బుద్ధుడు దీన్ని తెలివి తక్కువ వాళ్ల దారి అన్నారు. ఎందుకంటే ఇది చివరికి దుఃఖానికి దారితీస్తోంది. అప్పమాదం అంటే జాగ్రత్త. ఇది తెలివైన వాళ్లు నడిచే దారి. అంటే ఏంటి? మనసుని ఒక విలువైన నిధిలా కాపాడుకోవటం. ఎప్పుడూ స్పృహతో, మంచి ఆలోచనలతో, ధ్యానంతో ఉండటం. పండుగ టైంలో ఇంట్లోనే ఉండి మనస్సును ప్రశాంతంగా ఉంచుకున్న భక్తులు దీనికి మంచి ఉదాహరణ. వీటి ఫలితాలు చూడండి. అప్పమాదం అంటే జాగ్రత్త. ఇది గొప్ప ఆనందానికి, చివరికి విముక్తికి అంటే నిబ్బాణానికి దారితీస్తోంది. అదే పమాదం అంటే అజాగ్రత్త. ఇది తాత్కాలిక సుఖాన్నివ్వొచ్చుగాని చివరికి దుఃఖానికి, మళ్ళీ మళ్ళీ పుట్టే సంసార చక్రానికి కారణమవుతోంది. సో నిజమైన మంచి కోసం జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. అంటే సింపుల్గా ఎప్పుడూ స్పృహతో జాగ్రత్తగా బ్రతకడమే నిజమైన ఆనందానికి, విముక్తికి దారి.